హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియోలో లాస్ట్ వీక్ మా ఇంట్లో జరిగిన వరలక్ష్మీ వ్రతం వీడియో మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. నేనైతే అమ్మవారికి ఎవ్రీ ఇయర్ నైవేద్యాలుగా క్షీరన్నం, పులిహోర, గారెలు, బూరెలు, కుడుములు, శనగలు, చలిమిడి, వడపప్పు, పానకం ఇవైతే నైవేద్యాలుగా పెట్టుకుంటానండి. అంటే మాకు మా ఇంట్లో పెళ్ళైన ఫస్ట్ ఇయర్ ఏవైతే నైవేద్యాలు పెట్టి వరలక్ష్మీ వ్రతం చేయిస్తారో ఆ విధంగానే ఎవ్రీ ఇయర్ చేసుకోవాలని చెప్తారు. ఇంకా అందుకని చెప్పేసి ఈ నైవేద్యాలు అయితే కంపల్సరీగా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకుంటాము. ముందు రోజు నైట్ ఇంకా అమ్మవారికి చీర కట్టి రెడీ చేసుకున్నాను. ఎందుకంటే నెక్స్ట్ డే మనకి కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పేసి పూజ దగ్గర సర్దుకోవడానికి, ప్రసాదాలు అవి చేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుందని చెప్పి అమ్మవారి చీరను నైట్ కట్టేసి రెడీగా చేసుకున్నాను. ఇంకా పూజ దగ్గర ఇలా మొత్తం సిద్ధం చేసుకుని పూజను అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా ముందుగా దీపారాధన చేసి పూజను అయితే స్టార్ట్ చేస్తాను. మనకి వరలక్ష్మి వ్రత కథ బుక్ దొరుకుతుంది కదండి, ఆ బుక్లో ఉన్న ప్రకారంగానే నేను ఎవ్రీ ఇయర్ పూజ అయితే చేసేసుకుంటాను. అవి చదువుకుని అందులో కథ అంతా చదివేసి నేనైతే ఎప్పుడు ఈ విధంగానే పూజ చేస్తానండి. అదే విధంగా మీకు కూడా నేను చూపిస్తున్నాను. మా పూజ ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా మీరు ఎలా చేసుకున్నారు అనేది కూడా మాకు కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత వాయనం అయితే ఇంక ఇప్పుడు భీమవరంలోనే ఉంటున్నాం కాబట్టి వాయనం అమ్మకి ఇస్తాను. ఆ అమ్మకి ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఇంకా పేరెంటాలను పిలిచి తాంబూలాలు అయితే ఇచ్చుకుంటాను అండి. ఎవ్రీ ఇయర్ ఈ విధంగానే మా పూజ జరుగుతూ ఉంటుంది. ఇంకా వాయనానికి అయితే కంపల్సరీగా పన్నెండు కుడుములు వాయనం కింద ఇస్తారు కదా, అందులో తాంబూలం, పసుపు, కుంకుమ, తోరణాలు ఇవన్నీ పెట్టేసి ఇంకా ఇలా అమ్మకైతే వాయనం ఇచ్చేస్తున్నానండి. ఇప్పుడు పిలిచాను నేను రమ్మని చెప్పి. ఇంకా వచ్చాక ఇంకా వాయనం అయితే అమ్మకి ఇచ్చేసి నెక్స్ట్ ఇంకా వచ్చిన పేరెంటాలందరికీ కూడా తాంబూలాలు అయితే ఇస్తున్నాను. తా మనక్క, లావణ్యక్క, మా అక్క వీళ్ళందరూ కూడా వచ్చారండి తాంబూలాలు తీసుకోవడానికి. వాళ్ళకు కూడా తాంబూలాలు అయితే ఇచ్చేసాను. ఇలా ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటే మనకి తాంబూలాలు ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది కదా. ఇంకా అవన్నీ రెడీ చేసుకుని పెట్టుకుని ఒక్కొక్కరిగా ఇలాగ తాంబూలాలు అయితే ఇచ్చేసానండి. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు లావణ్యకి ఇస్తున్నాను. Please subscribe to our channel Bhimavaram lo Ma muchatlu.